Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start the video.
ఈ వీడియోలో ఒక చిన్న పిల్లాడు ఏడుస్తూ వీడియో రికార్డింగ్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. కానీ ఈ వీడియో గురించి పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ లేదు. అతను దేన్నో చూసి చాలా భయపడుతూ ఎవరికో కాల్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అప్పుడే అతనికి ఇంకొక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. లక్కీగా అది వీడియోలో కూడా రికార్డ్ అయింది. అది ఎలాంటి విజువల్ అనేది, అక్కడ ఎలాంటి డేంజరస్ ఎక్స్పీరియన్స్ అతనికి జరిగిందో అనేది రండి మనం ఒకసారి చూద్దాం. అతను వీడియో కాల్లో ఎవరితోనో మాట్లాడుతూ ఆ ఇంట్లో ఏం జరుగుతోందో అని చూపిస్తున్నట్టుగా అనిపిస్తోంది. అప్పుడే అతని వెనకాల ఒక లేడీ లాంటి ఆకారం సీలింగ్కి కరుచుకుని పాకుంటూ వస్తున్నట్టుగా తెలుస్తోంది. దగ్గరికొచ్చి ఈ అబ్బాయి మీదకి సీలింగ్ నుంచి దుంకేసింది. ఇది మనిషి అయితే స్పైడర్ మ్యాన్ లాగా సీలింగ్కి ఎలా కరుచుకునుంది? చాలా ఈజీగా సీలింగ్కి కరుచుకుని నేల మీద పాకుంటూ వస్తున్నట్టు సీలింగ్కి కరుచుకుని పాకుంటూ రివర్స్లో వస్తోంది. అసలు మనుషులకి ఇది సాధ్యం కాదు. అయితే ఇది ఏదో ఒక పారానార్మల్ ఎంటిటీనే అయి ఉండొచ్చు. ఈ వీడియోని చూస్తుంటే అక్కడేం జరుగుండొచ్చు అనేది మీకేమైనా ఐడియా ఉందా? మీ థాట్స్ని మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోని ఒక ఆఫీస్లో రికార్డ్ చేయడం జరిగింది. కొంతమంది ఆఫీస్లో నైట్ షిఫ్ట్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్లకు ఒక రూమ్లో ఎవరో కూర్చుని పనిచేస్తున్నట్టుగా కనిపించింది. నిజానికి అది ఎవరనేది వీళ్ళెవరికీ తెలీదు. ఎవరో చూద్దామని వీళ్ళందరూ వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసుకుని దగ్గరికెళ్ళి చూద్దామని వెళ్తే అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Posta, boludo, posta. Pobrecito. Mirá, mirá, mirá. Boludo, vení, mirá.
Ay, es una negra.
Vení, boludo. Pobrecito. Mirá, mirá, mirá.
Door బయట నుంచి చూసినప్పుడు లోపల ఒక లేడీ కూర్చునున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. కానీ డోర్ని ఓపెన్ చేసుకుని లోపలికెళ్తే ఆ లేడీ ఉన్నట్టుండే అక్కడి నుంచి మాయమైపోయింది. ఈ ఆఫీస్లో ఆ ప్రత్యేకమైన రూమ్ లోపలికి అసలు ఎవ్వరూ వెళ్లరు. దానికి రీజన్ ఏంటో అనేది ఈ ఎంప్లాయీస్కి కూడా అసలు తెలీదంట. కానీ ఈ వీడియోని చూసిన తర్వాతే వాళ్లకు కొంచెం సస్పీషియస్గా అనిపించింది. రీసెర్చ్ చేసిన తర్వాత అదే రూమ్లో కొన్ని నెలల ముందు ఒక లేడీ సూసైడ్ చేసుకుని చనిపోయింది. అదే లేడీ అక్కడ దెయ్యమై తిరుగుతోందని ఆ ఆఫీస్ రూమ్ని క్లోజ్ చేసేశారు. అదే లేడీ ఇప్పటికీ అక్కడ తిరుగుతోందని ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళకు అర్థమైంది.
Vení, boludo.
ఇండోనేషియాలో ఒక చాలా ఫేమస్ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అక్కడ చాలా దెయ్యాలున్నాయంట, చాలా పోచాంగ్ అనే దెయ్యాలున్నాయంట. ఆ ప్రాపర్టీకి వెళ్ళి ఇతను ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అతనికి చాలా పెద్ద షాక్ ఎదురైంది. ఇతనికి అక్కడ ఒక దయ్యం కాదు, రెండు దయ్యాలు కనిపించాయి.
Gua tahu lu cuma jin di sini berubah-ubah bentuk. Gua tahu lu cuma berubah-ubah bentuk di sini, apapun bentuk kalian. Raja Jin, Raja Siluman. Gua tahu lu bisa lebih dari ini. Tunjukkan apapun eksistensi kalian di sini. Gua kepengen yang lebih dari ini. Gan kenapa ganti akun? <laughs> Iya Kang, ini soalnya tadi kena ban gara-gara tadi.
ఈ రెండు దయ్యాలు చూస్తుంటే చాలా scary గా కనిపిస్తున్నాయి. ఒకటైతే వీపింగ్ ఉమెన్ అనే దయ్యం, ఇంకో దయ్యం అయితే పోచాంగ్. ఇవి రెండు ఒకేసారి అతనికి కనిపించి అక్కడి నుంచి పారిపోయేలాగా చేశాయి. కానీ ఈ వీడియో క్లిప్ ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో అనే విషయాన్ని నేను మీకే వదిలేస్తున్నాను. ఈ వీడియో గురించి మీ థాట్ ఏంటో కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి.
Gua kepengen yang lebih dari ini. Gan kenapa ganti akun? <laughs> Iya Kang, ini soalnya tadi kena ban gara-gara tadi.
ఒకతని ఇంట్లో కొన్ని రోజుల నుంచి చాలా స్ట్రేంజ్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అతను ఆ ఇంటిని రీసెంట్గా కొనుక్కున్నాడు. ఆ ఇల్లు చాలా చీప్ రేట్లో అతనికి దొరికిందంట. అతను ఆ ఇంటికి మూవ్ అయిన తర్వాతే పాత ఓనర్స్ అయితే అంత తక్కువ రేట్కి ఆ ఇంటిని ఎందుకు అమ్మేశారో అతనికి తెలిసొచ్చింది. ఆ ఇంట్లో ఒక చిన్న పిల్లాడు దయ్యమై తిరుగుతూ ఉన్నాడు. అప్పుడప్పుడు ఆ దయ్యం అబ్బాయి ఇతనికి కనిపిస్తూ ఉన్నాడంట. అతను దాన్ని వీడియోలో కూడా క్యాప్చర్ చేశాడు. అతనికి ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ జరుగుతున్నాయో, ఆ చిన్న బాబు దయ్యం ఇతనికి ఎలా కనిపిస్తున్నాడో రండి మనం ఒకసారి చూద్దాం.
Leave. Stop. You gotta go. Shh, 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 shh. Calm down. What are you? Stop! Charlie, come on. I don't even know how to explain what I'm seeing.
Holy hell.
అతని బాల్కనీ డోర్ని ఆ చిన్న బాబు Deyyam తడుతూ ఉన్నాడు. దాని రెండు చేతులు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. మీకు దాని ఫేస్ కూడా కనిపిస్తోందా? నాకైతే కనిపించట్లేదు. లైట్ ఆన్ చేసిన వెంటనే చేతులు కనిపించడం మానేశాయి. కానీ డోర్ నాకింగ్ సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. అంటే ఆ Deyyam ఇంకా అక్కడే ఉంది. కానీ లైట్ వేసిన వెంటనే అది కనిపించట్లేదు. కానీ ఆ Deyyam డోర్ నాకింగ్ మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉంది. అంతేకాకుండా కొన్ని నవ్వులు కూడా వినిపించాయి.
Leave. Stop. You gotta go. Shh, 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 shh. Calm down. What are you? Stop!
ఈ వీడియో దాదాపు 15 సంవత్సరాల ముందు రికార్డ్ అయింది. ఒక ప్రొఫెషనల్ గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వాళ్ళ అన్ని ఎక్విప్మెంట్స్ని తీసుకుని ఒక హాంటెడ్ లొకేషన్కి వెళ్లారు. ఆ ప్లేస్ని వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు వాళ్లకు ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరిగింది. వాళ్ళు వితౌట్ ఎడిటింగ్ ఈ వీడియోని రిలీజ్ చేశారు. అసలు ఆ వీడియోలో అలాంటిదేం క్యాప్చర్ అయింది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
I don't know. Hold on, you hear that? I don't know. Hold on, you hear that? Oh my God! Oh my God! Oh my! Get out of here!
స్టార్టింగ్లో చాలా సౌండ్స్ వచ్చాయి. అలాగే ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు వాళ్ళకెదురుగా ఒక Deyyam లాంటి ఆకారం ఉన్నట్టుండే ముందరకొచ్చింది. దాన్ని చూసిన వెంటనే వీళ్ళందరికీ సీన్ మొత్తం అర్థమైపోయింది. అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశారు. అంతేకాకుండా వాళ్ళందరి రియాక్షన్స్ చాలా జెన్యున్గా ఉన్నాయి.
Oh my God! Oh my God! Oh my! Get out of here!
కొంతమంది ఫ్రెండ్స్ కలిసి అర్ధరాత్రి ఒక ఫారెస్ట్కెళ్లారు. అక్కడ కనిపించే యానిమల్స్ని వీడియో రికార్డ్ చేద్దామని వెళ్ళినోళ్ళకి డైరెక్ట్గా ఒక స్కిన్ వాకర్ ఎదురైంది. ఎదురవ్వడం మాత్రమే కాదు, వీళ్ళని తరుముకుంటూ రావడం స్టార్ట్ చేసింది. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో, వీళ్ళని ఎలా తరుముకుంటూ వచ్చిందో, దాన్ని చూసిన తర్వాత వీళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారో ఆ వీడియో క్లిప్ని మీరే ఒకసారి చూడండి.
I think I hear it, dude. What the fuck is that? What the fuck? What is that?
Oh, dude, that's a skinwalker. That's a skinwalker.
I think that was a thing I seen earlier ago.
It's a fucking skinwalker, bro.
Your camera's about to die.
I know, the battery's going down. Battery's going down. The fuck? Maybe we should quit. I just heard that, did you?
Yeah.
Right back to the tank, bro. Bro, what the fuck? What the fuck? What the fuck is that?
Skin walkers నుంచి తప్పించుకోవడం అంటే చాలా కష్టం. వీళ్ళ రాత్రి అక్కడి నుంచి బ్రతికి బయటపడ్డారంటే వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి.
What the fuck is that?
ఈ వీడియో టిక్టాక్లో అప్లోడ్ అయింది. జాన్ అనే ఒకతని ఇంట్లో చాలా రోజుల నుంచి ఎవరో తిరుగుతున్నట్టు అతనికి కనిపించింది. అతను కాకుండా అతని కుక్క కాకుండా ఆ ఇంట్లో ఇంకా ఎవరో ఉన్నట్టు అతను కనిపించింది. ఒక రాత్రి అతనికి అతని బాత్రూంలో ఎవరో ఉన్నట్టు అనిపించిందంట. వెంటనే అతని ఫ్రెండ్కి ఫోన్ చేసి పిలిచాడు. అతని ఫ్రెండ్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఆ బాత్రూంలో ఏముందో చూద్దామని ధైర్యం చేసుకుని వెళ్లారు. అప్పుడే ఆ బాత్రూంలో ఒక దయ్యం లాంటి ఆకారం వీళ్లకు డైరెక్ట్గా కనిపించింది.
Hermano.
Tira, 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 vamos a ver lo que hay.
Pero, hermano, no.
Vamos a ver, acércate, acércate, acércate un poco más. Tira, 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 tira.
Asoma la cámara.
Acércate, acércate, acércate. Acércate lo que hay, acércate. Vale, ahí no hay nada.
Hermano.
No hay nada ahí.
¡Hostia puta! ¡Corre, hermano! ¡Corre! ¡Hostia puta! ¡Corre, hermano! ¡Corre!
Oh my God, అది చూడ్డానికి ఎలాగుందో చూసారా? దాని ఫేస్లో మనిషి లక్షణాలు అస్సలు లేవు. దాన్ని చూసి చూడంగానే ఎవరైనా సరే అది దయ్యమని చెప్పేస్తారు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మీ థాట్స్ ఏంటో, మీ ఒపీనియన్స్ ఏంటో మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఒకతను తెల్లవారుజామున డ్యూటీకని అతని అపార్ట్మెంట్ నుంచి బయలుదేరాడు. అప్పుడే అతని అపార్ట్మెంట్ డోర్ని లాక్ చేస్తున్నప్పుడు అక్కడే ఉన్న సీసీటీవీ కెమెరాలో ఒక విజువల్ క్యాప్చర్ అయింది. అతని వెనకాలన్న పాత్వేలో ఒక డార్క్ షాడో ఫిగర్ పాస్ అవుతుంది. అతని వెనకాల ఎవరో పాస్ అయ్యారని అతనికి కూడా ఫీల్ అయింది. అందుకనే తర్వాత అతను సీసీటీవీ కెమెరాని తీసి చెక్ చేశాడు. అప్పుడు ఆ కెమెరాలో రికార్డ్ అయిన వీడియోని చూసి ఆ అపార్ట్మెంట్లో ఉన్న రెసిడెంట్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అతని అపార్ట్మెంట్ డోర్ని క్లోజ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ పాత్వేలో ఒక డార్క్ షాడో ఫిగర్ ఉన్నట్టుండే ఒక రూమ్ లోపల నుంచి బయటకొచ్చింది. అది చూడ్డానికి ట్రాన్స్లూసెంట్గా ఉంది. వీడియో చివర్లో అయితే అది మరింత ట్రాన్స్పరెంట్గా మారిపోవడాన్ని మనం చాలా క్లియర్గా చూడొచ్చు. టిక్టాక్లో ఈ వీడియో అయితే చాలా వైరల్ అయిపోయింది. దాదాపు 7 మిలియన్ వ్యూస్ వచ్చాయి. చాలామంది అయితే ఇది ఫేక్ అంటున్నారు. కానీ అతను ఒక చాలా క్విక్ వీడియోని రికార్డ్ చేసి రిలీజ్ చేశాడు. అక్కడ జరిగిందంతా రియలే అని చెప్తున్నాడు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో అదే మ్యాటర్ అవుతుంది. ఇంకోసారి ఈ వీడియో క్లిప్ని జాగ్రత్తగా గమనించి ఇది రియలా లేదా ఫేకా అనే విషయాన్ని మీరే నాకు తెలియచేయండి. ఒకవేళ మీ ఇంట్లో మీరొక్కరే ఉన్నప్పుడు, మీ ఇంట్లోకి ఎవరైనా జొరబడినప్పుడు, మిమ్మల్ని వేటాడడానికి వెతుకుతూ ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఇలాంటిదే ఫీలింగ్ ఒక అమ్మాయికి యూఎస్ఏలో జరిగింది. ఆ లేడీ ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు, అన్ని డోర్స్ లాక్ అయి ఉన్నప్పుడు ఆ లేడీ ఇంట్లోకి ఎవరో మిస్టీరియస్గా వచ్చేశారు. ఆవిడ్ని వేటాడడానికి వచ్చినట్టు వెతుక్కుంటూ వచ్చారు. నిజానికి అదెవరనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. See you in next video.